ఒక గోల్ని పెట్టుకొని దాన్ని రీచ్ అవ్వడానికి చేసే ప్రయత్నాలలో చాలాసార్లు ఫెయిల్ అవుతాం. అనుకున్న రిజల్ట్ రాదు. మన మీద మనమే నమ్మకం కోల్పోతాం. అరే, నా ప్రయత్నంలో లోపం లేదు కదా, 100% ఎఫర్ట్ పెడుతున్నాను కదా, ఎందుకని నేను అనుకున్న రిజల్ట్ రావట్లేదు, అసలు సక్సెస్ అవుతానా లేదా నేను అన్న డౌట్ చాలాసార్లు మనకు వస్తుంది. ఒకానొక టైంలో అసలు ఎందుకు ఇదంతా మనకి, మనం చూస్ చేసుకున్న కెరియరే కరెక్ట్ కాదేమో, ఇది మనకి సెట్ అవ్వదేమో, మనం కూడా మన ఫ్రెండ్స్ లాగా వేరే దారిలో వెళ్ళుంటే ఈ పాటికి సెటిల్ అయ్యే వాళ్ళమేమో అని చాలాసార్లు డౌట్ వస్తుంది, గివప్ చేయాలనిపిస్తుంది. కానీ అటువంటి టైంలోనే మనం గివప్ చేయకుండా, ప్రయత్న లోపం లేకుండా మన పని మనం చేసుకుంటూ పోతే సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. ఇవాళ డీజే టిల్లు అలియాస్ సిద్ధు జొన్నలగడ్డ విషయంలో అదే జరిగింది. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి ఒక్కో మెట్టు ఎక్కుతూ టాలీవుడ్లో హీరోగా ఎదిగి ఇవాళ టిల్లు స్క్వేర్ మూవీతో 100 కోట్ల క్లబ్లోకి ఎంటర్ అయ్యారు సిద్ధు. సిద్ధు ఈ స్థాయికి రావడానికి 12 ఏళ్లు పట్టింది. కెరీర్ మొదట్లో చాలా మంది చాలా రకాలుగా ఇన్సల్ట్ చేశారు, ముఖ్యంగా తన ఫేస్ మీద ఉన్న మచ్చల గురించి. అందుకే మొదట్లో బాధపడ్డా కేవలం తన టాలెంట్ని మాత్రమే నమ్ముకొని ముందుకెళ్ళాలి అనుకున్నాడు సిద్ధు. లుక్స్ని కాకుండా టాలెంట్ని నమ్ముకొని కష్టపడితే ఏదైనా సాధించొచ్చు అని ఈ హీరో నిరూపించారు. సిద్ధులో మంచి డైరెక్టర్తో పాటు రైటర్ కూడా ఉన్నారు. చాలా వరకు తన సినిమాలకి కథతో పాటు డైలాగ్స్ కూడా తనే రాస్తాడు. ఆ డైలాగ్స్ ప్రభావం ఏ రకంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. డీజే టిల్లులోని డైలాగ్స్ని సినిమా రిలీజ్ అయ్యి ఇన్ని రోజులైనా మనం ఇప్పటికీ రోజు ఉపయోగిస్తూనే ఉంటాం. సిద్ధు జొన్నలగడ్డ గారు ఇక ముందు కూడా ఇంతకు మించిన సక్సెస్ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.